మనకి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఉసిరికాయ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇది ఆరోగ్యానికి కూడా ఉసిరికాయ చాలా మంచిది. మనకి ఇప్పుడు ఆల్రెడీ సీజన్ వైజ్గా దొరుకుతుంది కాబట్టి ట్రై చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలున్న ఉసిరికాయలతో అయితే నిలువ పచ్చడి పట్టబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, చూసేద్దాం వచ్చేయండి. నేనైతే ఒక కేజీన్నర వరకు ఉసిరికాయలు తీసుకొని ఎలాంటి దుమ్ము మట్టి ఏం లేకుండా నీట్గా కడిగేసేయండి. తొడాలు కూడా ఏం లేకుండా తీసేసుకోండి. ఉసిరికాయలకి వెనకమాల పుల్లల్లాగా తొడాలు ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ చేసేసుకోండి. నీట్గా కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని మనకి ఎక్కడ కొంచెం కూడా తడి లేకుండా తుడుచుకోవాలి. తడి అనేది ఉంటే మనకి పచ్చడి అనేది నిలువ ఉండదన్నమాట. తడి లేకుండా పొడిగా తుడుచుకోండి. కొంచెం టైం పట్టినా సరే ఒక్కొక్క కాయ అలా నీట్గా తుడుచుకుని పక్కన పెట్టేసుకోండి. మనకి పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉండాలి, కలర్ మారకుండా ఉండాలి అంటే ఇది ఫస్ట్ టిప్ అండి. తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. తర్వాత చింతపండు అనేది నానబెట్టుకుందాము. కంప్లీట్గా చల్ల నీళ్ళలో కాకుండా కొంచెం వేడి చేయండి. అలానే మరీ వేడి చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం చెయ్యి పెట్టగలిగేంత వేడి చేయండి. చేసేసి నేను ఇప్పుడు కేజీన్నరకి గాను పావు కేజీ వరకు చింతపండు తీసుకున్నానండి. ఇది చాలా ఎక్కువ పులుపున్న చింతపండు అనమాట. మీకు పులుపు తక్కువ ఉన్నదైతే కేజీన్నరకి ఒక 300 గ్రామ్స్ తీసుకోండి, సరిపోతుంది. నేను ఎక్కువ పులుపు ఉంది కాబట్టి పావు కేజీ తీసుకున్నాను, 250 గ్రామ్స్. తర్వాత ఒక 50 గ్రాముల వరకు మెంతులు తీసుకోండి. ఈ మెంతులన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. ఎలాంటి ఆయిల్స్ వేయవసరం లేదు. తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత 100 గ్రాముల వరకు ఆవాలు తీసుకోండి. మెంతుపిండి 50 గ్రాములు మించి ఉండకూడదండి, ఎందుకంటే చేదుగా ఉంటుంది. మనకు ఉసిరికాయలు కొంచెం ఒగరుగా ఉంటాయి కదా, ఎక్కువ అయితే చేదు వచ్చేస్తుంది. ఆవాలు కూడా వేయించేసుకుని 100 గ్రాములు ఆవాలు తీసుకున్నాం కదా, అవి కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారనివ్వండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ పట్టుకోండి. తర్వాత ఉసిరికాయలు వేయించడానికి నేనైతే ఒక కేజీ వరకు నూనె తీసుకున్నానండి. ఈ నూనె మనం పచ్చళ్ళలో కూడా యూస్ చేసుకుంటాము. నూనెంతా కాగిన తర్వాత ఉసిరికాయలు వేసుకుని వేయించుకోండి. మనకి అంటే ఒకేసారి వేయకండి, ఎందుకంటే మొత్తం వెయిట్కి నూనె అనేది పైకి వచ్చి పొంగిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోండి. కొంచెం వెడల్పాటి పాత్ర పెట్టుకోండి, మనకు వేయించుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. మనకి నూనె అనేది పొంగకుండా ఉంటుంది. మీ ఇష్టం అండి, ఏ నూనె అయినా వాడుకోవచ్చు. నువ్వుల నూనె, పప్పు నూనె ఏదైనా వాడుకోవచ్చు అండి. నేనైతే ఫ్రీడమ్ నూనె అవైలబుల్గా ఉంది ఇంట్లో, అదే వాడాను. ఏదైనా నూనె మీ ఇష్టం ప్రకారం వాడుకోండి. తర్వాత వేయించిన తర్వాత తీసేసుకోండి. మనం ఇట్లా నొక్కి చూస్తే ఉసిరికాయ అనేది ఇట్లా మెత్తగా అవుతుందండి. అప్పుడు మనం తీసేయాలన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి. మొత్తం 1 by 1 ఉన్న ఉసిరికాయలు మన దగ్గర ఉన్నాయన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని వేయించేసుకోండి.
ఈ నూనెతోనే మనం పచ్చడి అంతా యూస్ చేసుకోవచ్చు. మనకి కేజీన్నరకి 1 కేజీ ఆయిల్ కంపల్సరీ పడుతుంది. తర్వాత రిమైనింగ్ ఉసిరికాయలు కూడా అలా వేయించేసుకోండి. మొత్తం వేగిపోయిన తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలోకి పెట్టుకొని ఉసిరికాయలు అనేవి కంప్లీట్గా చల్లారాలండి. వేడి మీద పచ్చడి అనేది పట్టకూడదు, పూర్తిగా చల్లారిపోవాలి. తర్వాత అవి చల్లారేలోపు వెల్లుల్లిపాయలు చూడండి, మనం శుభ్రంగా ఉడికేసుకుని పావు కేజీ వెల్లుల్లిపాయలు ఒలుచుకొని ఇలా దంచుకోండి రోట్లో లేదా మిక్సీలో కోర్సుగా పట్టుకోండి. చూడండి, మనకి ఇట్లా నొక్కితే ఇలా మెత్తగా రావాలన్నమాట ఉసిరికాయ. ఆవు పిండి మెంతిపిండి కూడా చల్లారిపోయినాయి, పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండు ఆ ఉసిరికాయలన్నీ చల్లారేలోపు చింతపండు గుజ్జు అయితే తీసేసుకుందాం. ఇలా మొత్తం స్మాష్ చేసుకొని ఒక చిల్లులు గిన్నె తీసేసుకొని వడకట్టేసుకోండి చింతపండు మొత్తం. మనం పులిహోరకి ఎలా అయితే తీసుకుంటామో మొత్తగా ఈ పిప్పు ఏం గింజలు ఏం లేకుండా చక్కగా మొత్తం వడకట్టేసుకోండి. మీకు అవసరమైతే కొంచెం తిక్కుగా దిగట్లేదు అనుకుంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి కలిపి గుజ్జు తీయచ్చు. మరీ పల్చగా చేయకండి గుజ్జు అనేది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, తిక్కుగా ఉండాలన్నమాట. తర్వాత చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టి ఇంకా మనం ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. మన అదే నూనెలో పోపు వేసేస్తే ఏంటంటే మన ఆ పోపు ఆ నూనెలో వేసి కలపచ్చు. బట్ ఎక్కువ నూనె వేడిగా ఉంటుంది కాబట్టి పోపు మాడిపోతుంది. పోపు అనేది సపరేట్గా పెట్టుకోండి. ఒక 100 గ్రాముల వరకు నూనె పోసుకొని ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, కరివేపాకు అన్నీ వేసేసి పోపు పెట్టేసుకుని ఈ పోపును కూడా పక్కన పెట్టేసుకుని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు మనం పచ్చడికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి ఒక దగ్గర పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. వెడల్పాటి గిన్నె తీసుకుని ఏదైనా ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా ఏదైనా సరే కలుపుకోవడానికి వీలుగా తీసుకోండి. తర్వాత నేను కేజీన్నరకి గాను ఒక పావు కేజీ వరకు సాల్ట్ తీసుకున్నాను. గళ్ళుప్పు దంచుకున్నానండి. దంచుకుంటే నాకు ఆ గ్లాస్ నిండా రాలేదు, ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశాను అనమాట. గళ్ళుప్పు దంచుకోండి, లేదా మీకు సాల్ట్ అవైలబుల్ ఏది అవైలబుల్గా ఉంటే అది మెత్తటి ఉప్పు వేయండి. ఒక పావు కేజీ ఉప్పు వేయండి సాల్టు. తర్వాత కారం వచ్చేసి కేజీన్నర ఉసిరికాయలకి 350 గ్రామ్స్ వరకు కారం. ఇది పావు కేజీ కొలత అండి, 250 గ్రామ్స్ కొలత గ్లాస్ అది. ఇంకా మళ్ళీ హాఫ్ వేసాను, 1.5 గ్లాస్ వేసాను అనమాట. ఒక గ్లాసు సాల్ట్, ఒక గ్లాసున్నర వరకు కారము. కొలతల్లో అయితే 250 గ్రామ్స్ సాల్ట్, 350 గ్రామ్స్ కారం. కారం తగ్గట్టు, ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి, చాలా కారంగా ఉంది. సో కారం చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత మనమైతే 50 గ్రాముల మెంతిపిండి, 100 గ్రాముల ఆవపిండి పౌడర్ చేసేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, పావు కేజీ చింతపండుతో గుజ్జు తీసుకున్నాం, ఆ గుజ్జు కూడా యాడ్ చేద్దాము. వెల్లుల్లిపాయలది మనం పావు కేజీ వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకున్నాయి కూడా, అది కూడా యాడ్ చేద్దాం.
ఒక స్పూన్ వరకు పసుపు, చింతపండు గుజ్జు యాడ్ చేసి మొత్తం ఈ మసాలాలన్నీ పట్టే వరకు, ఈ దినుసులన్నీ పట్టే వరకు ఉప్పు, కారము, మెంతిపిండి, ఆవపిండి, చింతపండు గుజ్జు అన్నీ పట్టేలా మొత్తం ఈక్వల్గా కలపాలన్నమాట. సాల్ట్ అన్నీ కలిపేసుకున్న తర్వాత కంప్లీట్గా కలవాలి. కొంచెం కారము అనిపిస్తే మీకు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కలుపుకోండి. ఈవెన్గా మనకి కలిస్తేనే ఎక్కడ మనకి ఉండలు లేకుండా, ఆవపిండి, మెంతిపిండి, సాల్ట్ ఇవేమి ఉండలు లేకుండా చక్కగా మనకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఈక్వల్గా ఉంటుంది. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఉసిరికాయలు వేయించుకున్న నూనె కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం ఇది కలిపేసుకున్నాం కదా గ్రేవీ, దానిలోకి యాడ్ చేసేయండి. ఈ కారంలోకి యాడ్ చేసిన తర్వాత ఉసిరికాయలు మనం తాలింపు పెట్టుకున్న పోపు కూడా యాడ్ చేసేసేయండి. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత పోపు కూడా యాడ్ చేస్తారు కదా, ఇప్పుడు ఈ ఉసిరికాయలకి మొత్తం ఈ కారము, మనం పట్టుకున్న ఉప్పు కారం అన్నీ కలిసే వరకు ఒక పావు గంట వరకు మొత్తం పట్టించాలండి. ఈక్వల్గా మొత్తం కలిసిపోవాలన్నమాట పచ్చట్లో. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. మీకు మీరు ఈజీగా ఈ వీడియో చూసి పచ్చడి అనేది పట్టేసుకోవచ్చు. ఈ కొలతలతో చాలా అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఏమీ మళ్ళీ నేను తర్వాత ఉప్పు చూసుకున్నాను, అంతా పర్ఫెక్ట్గా ఉంది, ఏమీ యాడ్ చేయలేదు. ఎంత టేస్ట్ ఎంత బాగుందంటే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పచ్చడి అంతా అర్థమవుతుంది. చాలా టేస్టీగా అనిపించిందండి. ఉసిరికాయలు కూడా చాలా ఈవెన్గా మగ్గాయి అన్నమాట. ఎక్కడ మనకి గట్టిగా అలా ఏం లేవు. మనకి ఈ పద్ధతిలో పట్టుకుంటే ఉసిరికాయ అనేది నల్లపడదు, మనకి పచ్చడి అనేది పాడవకుండా బయటే మనకి 1 ఇయర్ పాటు ఉంటుందండి. మనకి ఎప్పుడైనా ఆయిల్ అనేది ముక్కంతా మనకి ఉసిరికాయలు కానీ ఈ కారం కానీ ఈ గ్రేవీ అంతా మునగాలండి. ఉసిరికాయలకి మనకి ఉసిరికాయ పచ్చడికి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. ఆయిల్ చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపడా ఉండాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పచ్చడి అనేది నిలవ ఉంటుంది. చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.